ఈరోజు మనం ఇల్లంతకుంట శ్రీ సీతారామ చంద్రస్వామి దేవాలయం సమీపంలో ఈరోజు అన్నా చారిటబుల్ ట్రస్ట్ కీర్తి అన్నారెడ్డి పుష్పలత గారి జ్ఞాపకంగా పత్తి కృష్ణారెడ్డి అనిత దంపతులు 11 మందికి ఈరోజు సామూహిక వివాహం చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర మాట్లాడడానికి పత్తి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. చాలా గొప్ప కార్యం చేశారు. ఇది అంటే పెళ్ళంటే నూరేళ్ల పంట, అది పండాలి కోరుకున్న వారి వెంట అన్నట్టు ఈరోజు వీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు 11 మంది కావచ్చు, రేపు 1100 మంది కూడా కావచ్చు. ఆ భగవంతుడు ఆశీర్వదిస్తే ఈరోజు పత్తి కృష్ణారెడ్డి గారు ఇంకా మరెందరికో ఇలాంటి సామూహిక వివాహాలు చేయాలని నేను కోరుకుంటాం. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఇలాంటి చక్కటి ఆలోచన ఎలా వచ్చింది అనే అంశంపై మనం మాట్లాడుకుందాం. సార్ నమస్తే సార్, మీరు అన్నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పెళ్లిళ్ళు చేయాలనే ఇలాంటి గొప్ప ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
అన్నా చారిటబుల్ ట్రస్ట్ ముందుగా చెప్పాలంటే మా నాన్నగారి పేరు అన్నారెడ్డి. అన్నారెడ్డి పేరుతో మా అమ్మగారు పుష్పలత, ఈ రెండు పేర్లతో కుదిరేటువంటి ఒక పేరు పెట్టాలని సమాజంలో తిరుగుతున్నటువంటి క్రమంలో ఎవరైనా కృష్ణ అన్న లేకపోతే నేను ఇంకోరిని అన్న అని పిలవటం, నన్ను ఇంకోరు అన్న అని పిలవటం సర్వసాధారణం. మా నాన్న పేరు అన్నారెడ్డి కదా, అన్న ఏమైనా సహాయం కోరినా కూడా అన్న నాకు ఈ సహాయం చేయమని అడుగుతారు కదా, నా పేరు ఎంచుకొని అలా పెట్టాం. అయితే సమాజంలో చాలామంది గొప్ప వ్యక్తులు ఆస్తులతో సంబంధం లేకుండా, అంతస్తులతో సంబంధం లేకుండా చాలామంది చారిటీ చేస్తున్నారు, పేదలకు సాయం చేస్తున్నారు, దుప్పట్ల పేరుతో, బియ్యం పేరుతో ఎన్నో చేస్తున్నారు. నేనేదైనా చిరస్థాయిగా నిలబడిపోయే చేయాలి, అందరు పోయే పందాలో కాకుండా ఒక డిఫరెంట్గా ఏదైనా చేయాలి. పెళ్ళి చాలా అంటే జనరల్గా చర్చ జరిగినప్పుడు పెళ్ళి అనేది ఒక పెద్ద ఖర్చు. ఇంటి ముందు షామియానాలు, గిన్నెలు, కోళ్ళు, వంట మనిషి, పురోహితుడు, మంగళాయనే, చాకలాయనే, ఎన్నో ఖర్చులు సాంప్రదాయబద్ధంగా చేయాల్సినటువంటి పెళ్లిల్లో ప్రతీది ఖర్చే. మరి పిల్లవాడిని ఇంట్లో నుంచి సాగదోలిన తర్వాత తెల్లవారి నుంచే ఈ అప్పుల సమస్యలు, ఎవరి దగ్గర బదలు తీసుకొచ్చిన సమస్యలు, లేకపోతే ఇంటి ముంగట ఏదో సామాన్ సప్లై చేసిన సమస్యలు, ఇవన్నీ ఉంటాయి.
సార్ ముందు గుడి వాడాలి.
అయితే ఈ సమస్యల్లో బీదవాళ్ళు పెళ్లిళ్ళు చేయడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆర్థిక భారం పెరుగుతుంది, పెళ్లి కోసం అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నేను ఎంతో కొంతమందికి ఆ మధ్యలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మాకు స్ఫూర్తి, కాంగ్రెస్ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి గారు దివంగతులు స్వర్గంలో ఉన్నారు. తను ఒకసారి టీటీడీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది పెళ్లిళ్ళు చేయించారు. మనం ఎందుకు చేయకూడదు? ఇంత చక్కగా దాంపత్యానికి ఆదర్శమైనటువంటి సీతారామచంద్ర స్వామి దేవాలయం, భద్రాచలం తర్వాత ఉన్నది తెలంగాణలో ఇక్కడనే కరీంనగర్లో. మనం ఎందుకు చేయకూడదు, రాముల వారి సన్నిధిలో ఆయన కరుణా కటాక్షాలతో చేయకూడదని ఒక ఆలోచన వచ్చింది. దగ్గర మిత్రుల ఆలోచన తీసుకున్నాం, బంధుమిత్రుల ఆలోచన తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే అని ఒక నెల రోజుల కింద ప్రారంభం చేసి ఎంట్రీ అని చెప్పి ఒక నెల రోజుల వ్యవధి చేసాం. చాలా మంది వచ్చారు. కానీ మొట్టమొదటిసారి ఇది నేను దీంట్లో ఎలా బయట వస్తా, ఎట్లా సక్సెస్ చేయగలుగుతా అనేటువంటి సందిగ్ధం ఉండి ఇతర నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళని కాకుండా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ పెళ్లికి రావాలి అంటే నమోదు చేసుకోవాలని ఒక షరతు పెట్టాం. ఆ షరతు వల్ల 11 అయినాయి. కృష్ణారెడ్డి అనేవాడు బతుకున్న రోజు ఆరోగ్యం సహకరించి 4 అడుగులు వేసే పరిస్థితి ఉంటే నా పిల్లల సహకారంతో, నా కుటుంబ సభ్యుల సహకారంతో, నా మిత్రులు, నా శ్రేయభిలాషుల సహకారంతో ప్రతి సంవత్సరం మాఘమాసంలో రామచంద్రుని సాక్షిగా ఇక్కడ పెళ్లిళ్ళు చేస్తా. ఇది 11తో ఆగాలని కాదు, 100 మంది పెళ్లిళ్ళైనా దానికోసం నేను సంపాదించే డబ్బునైనా, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఆస్తినైనా నేను పణంగా పెట్టైనా కానీ కళ్యాణాలు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నా. ఇవాళ చాలా సంతోషం అనిపిస్తుంది. 11 మంది జంటలు శాస్త్రోక్తంగా పురోహితుల వేద మంత్రాల్లో దప్పు చప్పుళ్ళు వాయిద్యాల మధ్యలో జరుగుతూ ఉంది పెళ్లి. చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఇది ప్రతి సంవత్సరం కొనసాగిస్తా అని చెప్పి నేను అనుకుంటున్నా. ఆ భగవంతుడు నాకు ఆ రకంగా శక్తి స్థైర్యాన్ని ఇస్తే తప్పకుండా కొనసాగిస్తా అనే ఆత్మవిశ్వాసంతో
ఎలా మీరు ముందు ఇంకా వెళ్ళాలని అనుకుంటున్నారు? మీ వెనకాల ఎవరు సహాయ సహకారాలు ఏమైనా అభ్యర్థిస్తున్నారా? ఇంకా పేద కుటుంబాలు ఉన్నారు కదా, ఇది ఎలా అంటే ఇయర్లీ ఈ మంత్ అని ఏమైనా పెట్టుకున్నారా?
పెళ్లిళ్ళకి సంబంధించింది కేవలం మాఘమాసంలో ఒక్కసారి రామచంద్ర స్వామి దేవస్థానము ఆధ్వర్యంలో వారి ప్రాంగణంలో లేకపోతే వారి ప్రాపర్టీస్లో జరగాలి. వారికి రామచంద్ర స్వామి దేవస్థానం ఇది ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ నుంచి సర్టిఫికెట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. రామచంద్రుడిని ఆదర్శంగా తీసుకుని దాంపత్యం సాగించాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఉపయోగపడుతుంది. నేను ఎంచుకున్నాం ఒకటి. మొదటిది మాఘమాసంలో పెట్టాలనేది ఒకటి. ప్రతి సంవత్సరం మాఘమాసం ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మధ్యలో, ఫిబ్రవరి మార్చి మధ్యలో మాఘమాసం అంటారు, అందులో పెట్టాలని. ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నకి నేను చెప్పాను కదా ఇందాకనే, చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి పని. పేదోడికి ఒక రకమైన గౌరవం, గొప్పోడికి ఒక రకమైన గౌరవం లభిస్తుంది సమాజంలో. ఇదే కాకుండా అంబులెన్సులు పెట్టాలని. అంబులెన్స్ ఎందుకంటే ఒక పేషెంట్ హఠాత్తుగా ఏదన్నా అవుతుంది, ఇంటి పక్క వాళ్ళు తనను తీసుకొస్తారు, ప్రమాదంలో ఉన్నాడే మనిషి అని. ఈ మనిషి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు, ఆ మనిషి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. అంబులెన్స్ని దవాఖానా నుంచి వెనక్కి పంపించాలంటే జేబులు తడుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. ఆరోగ్యం గురించి చూసుకోవాలా, అంబులెన్స్ కిరాయిల కోసం చూసుకోవాలా అని కొంతమంది బాధపడుతున్నారు. వాళ్ళ కోసం అంబులెన్స్ నడపాలి, ఉచిత అంబులెన్స్ నడపాలని. ఇంకా ప్రధానమైనటువంటిది ఏంటంటే, డబ్బున్నోడు చనిపోతే ఐసు డబ్బాలో పెడుతున్నారు. పేదోడు చచ్చిపోతే గడ్డి మీద వేస్తున్నారు. వేసవి కాలం వస్తే ఓ ఐసు గడ్డ తెచ్చి వేస్తున్నారు. అంటే చనిపోయిన తర్వాత ఒక డెడ్ బాడీకి పేద అయినా ధనికుడైనా ఒకే రకమైనటువంటి గౌరవం అందాలి. కాబట్టి కోరిన వెంటనే నా షెడ్యూల్, నా ఆర్థిక పరిస్థితులను చూసుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 106 గ్రామాలకు లేని చోట, కోరిన చోట డెడ్ బాడీ ఫ్రీజర్లను పంపిణీ చేయాలని, ఇట్లాంటి ప్రధానంగా బీదలకు అనుకూలమైనటువంటి పనులు చేయాలని నేను నిర్ణయించుకున్నా. దానికి నా కుటుంబ సభ్యులు, మా పత్తి కుటుంబ సభ్యులు, మా మేనమామలు, మా బాబాయిలు, అన్నలు, తమ్ముళ్ళు, అంతకంటే ఎక్కువ నా కుటుంబంతో కంటే ఎక్కువ నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో తెల్లారులేసే గడుపుతూ ఉంటాను. వాళ్ళ సహాయ సహకారాలు, మిత్రులు, వీళ్ళందరి సహకారాలతోటి ఈ రకమైనటువంటి ఆలోచన చేసి పోతున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రహ్మాండమైనటువంటి ఆలోచనలు చెప్తున్నారు. దాని కాలము, తర్వాత నా దగ్గర ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ ఇవన్నీ చూసుకొని చేయాలనేటువంటి అభిప్రాయం.
సరే సార్, అంటే నేను పరిధి ఉంటుంది హుజురాబాద్ నియోజకవర్గం, కరీంనగర్, ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళని ఏమన్నా మీరు వాళ్ళకు కూడా ఏమన్నా సహాయం చేసే అవకాశాలు ఉన్నాయా?
నేను ప్రధానంగా హుజురాబాద్ నియోజకవర్గం అనుకున్నా. ఎందుకంటే నేను హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు కొంచెం సుపరిచితం అని అనుకుంటున్నాను. ఇక్కడి వరకే దీన్ని చేయాలని ఇప్పటి వరకు భగవంతుడు నన్ను కరుణించి నేను చేసే వ్యాపారంలో నా లాభాలు లేకపోతే నన్ను కరుణించి నన్ను గనక పైకి తీసుకుపోతే నా చెయ్యి నియోజకవర్గం వరకే నా శక్తి ఉంది. ఇంతకంటే భగవంతుడు నాకు ఎక్కువ వరం ఇస్తే పక్క నియోజకవర్గంలో, పక్క మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సాయం చేస్తాను.
ఈరోజు విశేషం ఏమిటి సార్?
ఇవాళ నా పుట్టినరోజు, మాఘమాసం, సంకటహర చతుర్థి. ఇవన్నిటికంటే వినాయకుడు సంకటాలని తొలగించేటువంటి వినాయకుని యొక్క మంచి పర్వదినం. అందులో నా పుట్టినరోజు. ప్రతి మాఘమాసం నా పుట్టినరోజు వస్తుందని నేను అనను. వారాలు, తిథి, వర్జాలు వేరువేరుగా ఉంటాయి. కాకపోతే ఈరోజు బ్రహ్మాండమైన ముహూర్తం ఉన్నది. ఏ ఫంక్షన్ హాలు ఖాళీ లేదు అంటే ఇదేదో పెద్ద ముహూర్తం ఉన్నట్టుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో వీళ్ళందరూ పెళ్లిళ్ళు చేయాలని పెట్టుకున్నాం, అంతే.
అంటే ఇప్పుడు ఈ జంటలకు మీ ఆశీర్వచనాలు ఎలా ఉండబోతున్నాయి సార్ ఫ్యూచర్లో?
మనం జంటలకి బంగారు పట్టుబట్టలు ఇచ్చాం, బంగారు పుస్తలు ఇచ్చాం, వెండి మట్టెలు ఇచ్చాం. సాంప్రదాయబద్ధంగా అన్ని ఖర్చులు మేమే పెట్టుకొని పెళ్లి చేసాం. భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. ఒకటే కోరేది, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అవుతున్నాయి. హిందూ సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులకి చాలా గౌరవం ఉంటుంది. ఆ సాంప్రదాయంలో పెళ్లి అనేకమైనటువంటి వేద మంత్రాలతో భార్యాభర్తల కలయిక, వాళ్ళు కలకాలం జీవించేటువంటి పద్ధతిని అద్దం పడుతుంది.
నేను ఎవరైనా వాళ్ళ దాంపత్యం అన్యోన్యంగా ఉండాలని, పిల్లా పాపలతో కలకాలం వర్ధిల్లాలని, ఇవాళ నేను వివాహం చేసినటువంటి ఏ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని, వాళ్ళు భార్యాభర్తలు అన్యోన్యంగా ఎన్ని సమస్యలు వచ్చినా కలిసిమెలిసి ఉండాలని, సమస్యలను అధిగమించి పిల్లా పాపలతో ఆరోగ్యంగా నిండు నూరేళ్లు బతికుండాలని కోరుకుంటున్నాను.
Okay okay, thank you, thank you. చాలా చక్కటి సందేశం ఇచ్చారు. అన్నా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళ వివాహం చేశాము. వాళ్ళు బాగుండాలి, వాళ్ళ దంపతులు అన్యోన్యంగా ఉండాలి, పిల్లా పాపలతో సుఖ సంతోషాలు ఉండాలి. ఆ భగవంతుడు కరుణిస్తే, ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి ఆ భగవంతుడు కరుణిస్తే రానున్న రోజుల్లో మరిన్ని వివాహాలు చేసే కోసం కూడా ఆ భగవంతుని సన్నిధిలో ఇదే రోజు నేను చేస్తానని అన్నా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పత్తి కృష్ణారెడ్డి అన్నాడు. ఓటు స్టూడియో సమ్మయ్య గౌడ్ ఇలా.